Friends, welcome to our channel. Twenty eight days weight loss ఛాలెంజ్లో ఈరోజు వచ్చేసి డే ట్వంటీ సెవెన్ అండి. డే ట్వంటీ సెవెన్ వెయిట్ చూసే ముందు డే ట్వంటీ సిక్స్ వెయిట్ ఎంత ఉన్నాం అనేది డిస్కస్ చేద్దాం. డే ట్వంటీ సిక్స్ వెయిట్ వచ్చేసి Bhagya eighty six point seven five, నేను వచ్చేసి one forty two point one forty one point six five ఉన్నానండి. సో ఈరోజు వెయిట్ చూసే ముందు నేను ఏం తీసుకున్నాం అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు డైట్ ఫుడ్ ఏంటో చూసేద్దాం రండి. ఈరోజు డైట్ ఫుడ్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద గోంగూర పప్పు, బ్రౌన్ రైస్ మాట. అలాగే కొన్ని వడియాలు మనం ప్యాక్ చేసుకున్నాను ఇది. అలాగే మధ్యాహ్నం వచ్చేసి గోంగూర పప్పు అన్నం, అలాగే వడియాలు. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ డిన్నర్ ఏంటి అంటే పల్లీలు, అలాగే బటర్ మిల్క్ మాట. ఇది ఈరోజు మేము తీసుకున్న ఫుడ్. ఈరోజు మా వారికి హాలిడే కాబట్టి, సాటర్డే కాబట్టి హాలిడే కాబట్టి ఆయనకి లంచ్ బాక్స్ ఏం ప్రిపేర్ చేయలేదు. ఇది నా ఫుడ్ డైట్ మాట. మా వారు ఏంటి అంటే మా వారికి కూడా సేమ్, కాకపోతే తను తర్వాత వేడివేడిగా తింటారు. మన రైస్ అది పెట్టుకుని బ్రౌన్ రైస్ తింటారు. పప్పు పలక పప్పు గోంగూర అది చేశాను. ఇంకా పల్లీలు బటర్ మిల్క్ ఈవినింగ్ తీసుకున్నారు తను కూడా. అలాగే టూ లీటర్స్ సబ్జా వాటర్, అలాగే హాఫ్ లీటర్ అంటే మార్నింగ్ పావు litre green tea, half evening పావు లీటర్ గ్రీన్ టీ మాట. పెద్ద కప్పు అనమాట, పావు లీటర్ కప్పు గ్రీన్ టీ తాగుతాం. సో ఇదండి మా ఫుడ్ డైట్. ఇప్పుడైతే మనం వెయిట్ చూద్దాం, తగ్గామా పెరిగామా అన్నది. ఓకేనా?
చూసారా కదా ఫ్రెండ్స్, నేను ఏం తీసుకున్నాం అనేది. ఇప్పుడు ఈరోజు ఎంత వెయిట్ ఉన్నాం అనేది చూద్దాం. భాగ్యకి ఏంటంటే డౌట్, ఆమె వెయిట్ పెరిగిందని. ఎందుకంటే నిన్న మార్నింగ్ ఇడ్లీ తిన్నాం. సో నేను దాని తర్వాత మధ్యాహ్నం పల్లీలు తిన్నా. సో ఈవినింగ్ కూడా పల్లీలు తిని నేను మెయింటైన్ చేసిన. సో ఈమె ఎట్లా మార్నింగ్ ఇడ్లీ తిన్నది, ప్లస్ మధ్యాహ్నం బ్రౌన్ రైస్ తిన్నది. సో ఎక్కువ అయిందేమో అనుకుంటుంది, చూద్దాం అది ఎట్లా అయిందా అనేది. ఎక్కువ భాగ్యం నిద్ర కూడా లేదంట ఆమెకి. దిగేకు ఒకసారి ఎక్కు దిగి, సరిగా కళ్ళకు ఊగుతురు ఎందుకు? ఫ్రెండ్స్ ఎక్కింది ఫ్రెండ్స్ వెయిట్ మెషిన్. సో ఈమె వచ్చేసి what is this, eighty seven point two five. Okay, eighty seven point two five. నేను అంటే నేను ఎంత ఉండాను, eighty six point so five hundred grams అనేది పెరిగింది. అదేం పర్లేదండి, అది వాటర్ కంటెంట్ ఒక్కోసారి బాడీలో పెరిగితే అట్లా పెరుగుతాము. సో అది మళ్ళీ రేపు ఎల్లుండో కవర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నా వెయిట్ ఎంత ఉన్నది అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ చూద్దాం ఎంత ఉన్నారు ఏంటి అన్నది. మా వారికి నవ్వొచ్చేస్తుంది, నేను పెరిగిపోయాను హాఫ్ కేజీ అని. చూద్దాం, ఆయన ఏమో తగ్గిపోయారేమో అనుకుంటున్నారు, చూద్దాం. సో మా వారు అయితే వెయిట్ మిషన్ ఎక్కుతున్నారు చూడండి.
నిన్న వచ్చేసి one forty one point six five కదా, ఈరోజు వచ్చేసి one forty one point zero five, అంటే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గిపోయారు. మా వారు ఎక్స్పెక్ట్ చేస్తారు వన్ ఫార్టీకి వచ్చేస్తా వన్ ఫార్టీకి వచ్చేస్తా అని ఎగిరేశారు, కానీ ఏం లేదు, జస్ట్ మిస్ అండి. One forty one point zero five ఇంకా మళ్ళీ ఎక్కువ చూసుకుంటున్నారు. అంతే అండి, one forty one point zero five మాట. నిన్నటికి ఈ రోజుకి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే బాగా రెడ్యూస్ అయ్యారు వెయిట్ అనేది. సో ఇదండి.
నేను ఎవ్రీ సండే వెయిట్ ఎక్కువ ఎవ్రీ సాటర్డే
సో నేను సో నేను నేను సరిగ్గా డైట్ చేయలేదు కాబట్టి కొంచెం పెరిగాను. సో అదేం పెద్ద ప్రాబ్లం కదా, హాఫ్ కేజీ పెరిగాను కానీ తక్కువ అని రేపు తగ్గిపోవచ్చు మళ్ళీ. సో చూద్దాం ఫ్రెండ్స్, రేపే లాస్ట్ డే మనకి twenty eight days weight loss challenge day twenty eight రేపే అన్నమాట. సో ఓవరాల్గా వెయిట్ ఎంత కూడా తగ్గామన్నది చూద్దాము. ఇంకా తర్వాత మళ్ళీ ఎల్లుండి స్టార్ట్ చేసేద్దాము ఇంకా వెయిట్ లాస్ జర్నీ అనేది.
మళ్ళీ ఎల్లుండి నుంచి స్టార్ట్ చేసేస్తున్నాం forty
ఇంకా అప్పుడైతే మళ్ళీ స్ట్రిక్ట్గా ఫార్టీ ఫైవ్ డేస్ చేస్తున్నాము, అప్పుడు ఇంకా స్ట్రిక్ట్గా చేయాలని ఫిక్స్ అయ్యాను నేనైతే.
forty five days
చూద్దాం ఫ్రెండ్స్, రేపు
ఈ వెయిట్ లాస్ ఛాలెంజ్లో నేను ఆల్మోస్ట్ ఎఫర్ట్ అవుతుంది.
చూద్దాం, రేపు చూద్దాం, రేపు
ఇప్పటికైతే సిక్స్ పాయింట్ ఫైవ్ కేజెస్ తగ్గినాయి సార్.
రేపు చూసి మాట్లాడదాం.
నువ్వు.
ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజుకి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share, subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.